పాకిస్తాన్కి మరో ఎదురు దెబ్బ తగిలింది. భారత్తో ఎప్పుడూ కయ్యానికి కాలుదువ్వేటటువంటి పాకిస్తాన్ ఇప్పుడైతే మాత్రం ఆఫ్ఘన్తో విభేదాలు వచ్చాయి. ఈ నేపథ్యంలో ఆఫ్ఘన్లో దాదాపు నాలుగు వందల ఎనభై కిలోమీటర్లు ప్రయాణించేటటువంటి కునార్ నదిని అయితే మాత్రం అది దాదాపు హిందూకుష్ పర్వత శ్రేణుల్లో అది పుట్టి అక్కడ నుంచి నాలుగు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణించి పాకిస్తాన్కి ఒక జీవనాధారమైనటువంటి ఆ నదిని అయితే మాత్రం ఒక ఆఫ్ఘన్ దాని మీద ఒక డ్యామ్ కట్టాలని నిర్ణయించుకుంది. ఆ జలాలను కూడా ఆఫ్ చేస్తామని చెప్పింది. మొత్తానికంటే చుట్టూ ఉన్నటువంటి దేశాలతో ఉన్నటువంటి విభేదాల కారణంగా ఏ దేశానికి ఆ దేశం అయితే మాత్రం ముఖ్యంగా నదీ జలాలను అయితే మాత్రం ఆఫ్ చేస్తుంది. గతంలో కూడా ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో కూడా ఆ సింధు నది జలాలను అయితే మాత్రం భారత్ ఆఫ్ చేయడం జరిగింది. దాంతో ప్రపంచ దేశాల ముందు అయితే మాత్రం పాకిస్తాన్ను గగ్గోలు పెట్టడం జరిగింది. ఇక ఎన్ని చెప్పినా సరే భారత్ అయితే మాత్రం ససేమిరా అనటంతో ఇక తోక ముడుచుకుంది. ఇప్పుడు ఆఫ్ఘన్తో కూడా అదే సేమ్ సిచ్యువేషన్ రావడంతో అక్కడ తాలిబన్లకి అలాగే పాకిస్తాన్ సైన్యానికి కూడా ఎదురుకాల్పులు జరిగాయి. పాకిస్తాన్ సైనికులు యాభై మంది మరణించడం జరిగింది. అలాగే తాలిబన్లు కూడా కొంతమంది మరణించడం జరిగింది. ఈ నేపథ్యంలో తాలిబన్లు అయితే మాత్రం దీన్ని పాకిస్తాన్పై అయితే మాత్రం చాలా సీరియస్గా సీరియస్గా తీసుకున్న నేపథ్యంలో వాళ్ళకి అంటే ముఖ్యంగా కునార్ నది ఒక జీవనాధారమైనందున దాన్ని కూడా ఆఫ్ చేస్తే వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఒక కఠోరమైనటువంటి నిర్ణయం అయితే తీసుకుని దాని మీద ఒక డ్యామ్ కట్టి ఆ నదీ జలాలను అయితే మాత్రం కిందికి రానికుండా చూడాలని చెప్పేసి ఆఫ్ఘన్ ప్రభుత్వం ఒక నిర్ణయం, బలమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఏది ఏమైనా సరే పాకిస్తాన్ అంటే మామూలుగా కయ్యానికి కాలు దూవటం లేకపోతే ఏదే ఒంటెద్దు పోవటం పోవటం ఇవన్నీ కూడా చూస్తుంటాం. కానీ ఏదైనా అత్యవసరం అయితే మాత్రం కాళ్ళ బేరానికి వస్తుంది. ఏది ఏమైనా సరే మాత్రం ఆఫ్ఘన్ తీసుకున్నటువంటి నిర్ణయం అయితే మాత్రం పాకిస్తాన్కి ఇప్పుడు మింగుడు పడిన పరిస్థితి ఉంది. మరోపక్క పది రోజుల క్రితం అయితే ఆఫ్ఘన్ మంత్రి అయితే మాత్రం భారత్తో సంప్రదింపులు జరిగారు. భారత పర్యటనలో సందర్భంగా రెండు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు బలోపేతం చేసుకోవడం కోసం అయితే మాత్రం చర్చించడం జరిగింది విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ తోటి. ఏది ఏమైనా భారత్ ఆఫ్ఘన్ల మధ్య సంబంధాలు బలపడుతున్న తరుణంలో పాకిస్తాన్కి ఈ కునార్ నదీ జలాలను కూడా స్టాప్ చేయడం ఏదైతే ఉందో పాకిస్తాన్కి అయితే మింగుడు పట్టనది. ఏది ఏమైనా రెండు దేశాల మధ్య ఇటు భారత్ ఆఫ్ఘన్ అయితే మాత్రం ఒక నిర్ణయాలు అయితే తీసుకున్నాయి. ఇక పాకిస్తాన్కి అయితే మాత్రం ఇది ఒక ప్రాణ సంకటంగానే మనం భావించాలి.